మనం హాస్టల్ వెల్ఫేర్ అండ్ జూనియర్ కాలేజ్ లెక్చరర్స్ గురించి మాట్లాడబోతున్నాము. మనకు హాస్టల్ వెల్ఫేర్ అనేది 2022 అండ్ డిసెంబర్లో వచ్చింది ఆ నోటిఫికేషను. మనకి ఎగ్జామ్ వచ్చేసి 2024 జూన్ 24నే జరిగింది. అంటే మనకు అంతా కూడా ఆన్లైన్లో ఎగ్జామ్ జరిగింది. ఆ ఎగ్జామ్ ప్రాసెస్ అంతా కూడా మనకు క్లారిటీ వస్తుందా వాయిస్? ఎలాంటి గసగస్ ఏం గుసగుస లేదా? Okay, thank you. మనకు ఎగ్జామ్ అంతా కూడా టోటల్గా ఆన్లైన్లో జరిగింది. చాలామందికి నార్మలైజేషన్ వల్ల చాలామంది ఉద్యోగానికి దూరం అయిపోయినారు. ఆఫ్లైన్లో ఎగ్జామ్ పెట్టుంటే చాలామందికి ఉద్యోగాలు వచ్చు. ఆన్లైన్ కారణంగా ఒక రోజు పేపర్ ఈజీగా వస్తుంది, ఒక రోజు పేపర్ హార్డ్గా వస్తుంది అని అందరికీ తెలుసు. నార్మలైజేషన్ వల్ల కొంతమందికి అన్యాయం జరిగిందని ఆ టైంలో మాట్లాడినారు, అయిపోయింది. ఏదేమైనా కానీ హాస్టల్ వెల్ఫేర్ అనేది ఎగ్జామ్ జరిగింది, దాని రిజల్ట్ చూసినాయి, దాని యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయి చాలా డేస్ అవుతుంది. మనకు నవంబర్ డిసెంబర్ వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది. దాని 6 స్పెల్ అని, 5th spell అని, థర్డ్ స్పెల్ అని అన్నీ తీసినారు. ఇంతవరకు కూడా హాస్టల్ వెల్ఫేర్ 1:1 ప్రొవిజనల్ లిస్ట్ ప్రకటిస్తలేరు. అదేవిధంగా జూనియర్ కాలేజ్ లెక్చరర్స్ కూడా డాక్యుమెంట్ వెరిఫికేషన్ చాలాసార్లు చేసినారు, 3-4 సార్లు డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసినారు. వాళ్ళకు కూడా వెంకటేష్ గారు గుడ్ ఈవినింగ్ సార్. వాళ్ళది కూడా టోటల్గా వాళ్ళకు వెబ్ ఆప్షన్స్ ఇచ్చినారు. వాళ్ళకు కూడా వీళ్ళ హాస్టల్ వెల్ఫేర్ లెక్కనే వాళ్ళకు మాన్యువల్గా కూడా ఆప్షన్స్ ఇచ్చుకున్నారు. అంత అయిపోయింది. వాళ్ళ కాలేజీలలో వాళ్ళని అలాట్ చేసేసి వాళ్ళ నియామక పత్రాలు ఇచ్చేసి ఆ కాలేజీలలో అలాట్ చేస్తే అయిపోతుంది జూనియర్ కాలేజ్ లెక్చరర్స్ అది. ఇంతవరకు పాపం వాళ్ళకి ఎక్కడ కూడా నియామక పత్రాలు ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. అండ్ రమేష్ గారు హాయ్ బ్రో, అండ్ హాయ్ అండి శబానా గారు. చాలామంది మిత్రులందరూ కూడా ఈ junior college lecturers and hostel welfare exam రాసి మెరిట్లో ఉన్న వాళ్ళు ప్రతిరోజు ఆశ కొద్దీ ఎదురు చూస్తూ ఉన్నారు ప్రభుత్వం వైపు, టీజీపీఎస్సీ వైపు. ఎప్పుడు హాస్టల్ వెల్ఫేర్ 1:1 సంబంధించిన ప్రొవిజనల్ లిస్ట్ ప్రకటిస్తుంది, ఎప్పుడు నియామక పత్రాలు చేతికి ఇస్తారు, ఎప్పుడు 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 అని గత 2 ఇయర్స్ నుండి ఆశపడుతూ ఉన్నారు. 2023 ఇయర్ మొత్తం కంప్లీట్ అయిపోయింది హాస్టల్ వెల్ఫేర్ వాళ్ళది. 2024 కూడా కంప్లీట్ అయిపోయింది. మన 2025 అండ్ మార్చి మాసంలోకి వచ్చినాం. అంటే దగ్గర దగ్గర ఏ ఎగ్జామ్ అయినా, అది చిన్న ఎగ్జామే కావచ్చు, పెద్ద ఎగ్జామే కావచ్చు, మన దౌర్భాగ్యం, మన దరిద్రం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఒక వ్యవస్థ బాగలేదు. టీజీపీఎస్సీ ఎగ్జామ్ పెడుతుంది, రిజల్ట్స్ తొందర ఇవ్వదు, ఇచ్చినా కూడా డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఓ లాంగ్గా దాన్ని సాగదీస్తుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయినా కూడా మొత్తం వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకున్నా కూడా నియామక పత్రాలు ఇవ్వడానికైతే దారుణంగా అభ్యర్థులను సతాయిస్తుంది అనేది ఒక అపవాదు మూట కట్టుకుంటుంది ఈ టీజీపీఎస్సి. చూడండి మిత్రులారా, చాలా మంది ప్రతిరోజు నా మిత్రులందరూ కూడా హాస్టల్ వెల్ఫేర్ రిజల్ట్స్ ఎప్పుడన్నా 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 ప్రతిరోజు అడుగుతూనే ఉంటారు. దానికి ఎందుకు జాప్యం అవుతుంది, ఏ విధంగా జాప్యం అవుతుంది అని చెప్పేసి చాలాసార్లు ఎప్పుడు ఇస్తారని చెప్పేసి నేను గ్రీవెన్స్లో కూడా నేను మెయిల్ పెట్టిన, ఇంతవరకు నా మెయిల్కు వాళ్ళు రెస్పాండ్ కారు. టీజీపీఎస్సీలు ఇంతవరకు రెస్పాండ్ కాలే. నేను మెయిల్ పెట్టినా, నేను ఇంతవరకు వరకు రెస్పాండ్ కారు. ఎందుకు, ఎప్పుడు రిజల్ట్ వస్తాయి, అసలు దాని అలా ప్రాబ్లం ఏంది, ఎందుకు ఆగుతుంది అంటే కూడా వాళ్ళు చెప్పారు. మీరు కాల్ సెంటర్ ఫోన్ చేసి అడగండి, ఆ కాల్ సెంటర్ ఫోన్ ఎవడు లిఫ్ట్ చేయడు. ఎంత దౌర్భాగ్యం అండి, ఎంత దారుణం అండి నిజంగా. ఈ హాస్టల్ వెల్ఫేర్ రిజల్ట్స్ ఆపడము మొత్తం టోటల్గా వాళ్ళకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయినా కూడా మెయిన్గా ప్రొవిజనల్ లిస్టు బయటికి ఇవ్వకుండా, నియామక పత్రాలు వాళ్ళకు తొందర అందియకుండా ఇట్లా జాప్యం చేయడం అనేది 100% రాంగ్. ఎమ్మటే ప్రభుత్వము ఈ మార్చి 3వ వారంలో హాస్టల్ వెల్ఫేర్కు సంబంధించిన టోటల్గా 1:1 ప్రొవిజనల్ లిస్ట్ బయటకి ఇవ్వాలి, 1:1 ప్రొవిజనల్ లిస్ట్ బయటకి ఇవ్వాలి. నియామక పత్రాలు ఎమ్మటే వీళ్ళకు ఏప్రిల్ మొదటి వారం వరకు ఇచ్చేయాలి, 100% ఇచ్చేయాలి. మార్చి 10th అన్నారు వాస్తవమే, కానీ బ్రదర్ ప్రజోత్ 10వ తారీఖు వరకు వస్తాయని కూడా క్లారిటీ లేదు బ్రదర్. 100% నేను చెప్తున్నా, క్లారిటీ లేదు. నేను కాల్ చేస్తే కూడా నాకు ఇంతవరకు కూడా 100% వాళ్ళు రెస్పాండ్ అవ్వలే, నేను చెప్తున్నాను. ఒకవేళ మార్చి 10కి వస్తే నియామక పత్రాలు ఎప్పుడు ఇస్తారండి? వాళ్ళు 1:1 ప్రొవిజనల్ లిస్ట్ ఇస్తారు, మరి నియామక పత్రాలు ఎప్పుడు ఇవ్వచ్చు అనేది కూడా క్లారిటీ లేదు కదా. ఈ జేఎల్ వాళ్ళు ఇలా నిన్నటి రోజున చాలా దారుణంగా వాళ్ళు అందరూ అక్కడ సమావేశం అయిపోయి ప్రభుత్వానికి నిరసన తెలియజేసినారు. మాకు కాలేజీలు అలాట్ చేయండి, మాదంతా కంప్లీట్ అయిపోయింది, నియామక పత్రాలు ఇవ్వండి. రేవంత్ రెడ్డి అని ఇప్పుడు నియామక పత్రాలు ఇవ్వంటే రేవంత్ రెడ్డి అని ఇచ్చేటట్టు ఉన్నాడా ఇప్పుడు? ఈ కాలేజీలో 1286 మంది జూనియర్ కాలేజ్ లెక్చరర్ పోస్టుల కోసము నియామక పత్రాలకు ఎదురు చూస్తున్నారు 1286 మంది. ఇక్కడ చూస్తే 500 పైన హాస్టల్ వెల్ఫేర్. ఈ రెండు నోటిఫికేషన్లకు వెళ్ళి చాలా మంది వెళ్ళిపోతే మిగతా గ్రూప్ 1, గ్రూప్ 2 అంటే గ్రూప్ 1లో ఎక్కువ ఉండకపోవచ్చు, గ్రూప్ 2, గ్రూప్ 3లో మళ్ళా ఈ యొక్క హాస్టల్ వెల్ఫేర్లకు వెళ్ళిపోయిన వాళ్ళు తగ్గుతారు, జూనియర్ కాలేజ్ వెళ్ళిపోయిన వాళ్ళు తగ్గుతారు. అక్కడ మనకి ఏమైనా అవకాశాలు మెండుగా ఉండే అవకాశం ఉంటుంది అని చాలా మంది ఎదురు చూస్తూ ఉన్నారు.
ఎంత దారుణం ఉన్నదంటే నిజం చెప్తున్నా, హాస్టల్ వెల్ఫేర్ కోసం కేవలం బీఈడి చేసిన వాళ్ళు హాస్టల్ వెల్ఫేర్ ఎగ్జామ్ రాస్తారు. ఇటు డిఎస్సిలో ఉన్నారు వాళ్ళు, అప్పుడు చాలామంది వెళ్ళిపోయారు. ఇప్పుడు హాస్టల్ వెల్ఫేర్లా చాలా మందికి అవకాశం ఉన్నది. ఇప్పుడు చాలా మందికి ఉమెన్స్కి చాలా బెటర్ అవకాశం ఉన్నది అక్కడ ఉద్యోగం పొందడానికి. లైవ్లో ఉన్న వారు ఖచ్చితంగా లైవ్లో సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నా, హాస్టల్ వెల్ఫేర్ అనేది ఈ మార్చి 3వ వారంలో ఖచ్చితంగా దాని గురించి కంప్లీట్గా తెలిసిపోతుంది. ఈ జూనియర్ కాలేజ్ లెక్చరర్స్ సంబంధించింది కూడా 100% వాళ్ళకి నియామక పత్రాలు అందించాలి. ఎందుకంటే పాపం వాళ్ళు 2 ఇయర్స్ నుండి చాలా దారుణంగా సఫర్ అయిపోతున్నారు. ప్రతిరోజు వాళ్ళు ప్రభుత్వం ఏదో విధంగా వాళ్ళు రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళ రిజల్ట్స్ ఆల్రెడీ వాళ్ళను నియామక పత్రాలు ఇచ్చేస్తే అయిపోతుంది. ఆ నియామక పత్రాలు ఇచ్చి వాళ్ళ పోస్టింగ్ ఇచ్చే దశలో జేఎల్ ఉన్నది. అండ్ హాస్టల్ వెల్ఫేర్ వచ్చేసేమో కేవలము హాస్టల్ వెల్ఫేర్ వచ్చేసి 1:1 ప్రొవిజనల్ లిస్ట్ బయటకి ఇచ్చేసిన తర్వాత వాళ్ళకి సేమ్ మళ్ళా నియామక పత్రాలు ఒక వేదికతో మరి రేవంత్ రెడ్డి ఒక వేదికను తీసేసుకొని వాళ్ళకు నియామక పత్రాలు ఇస్తే ఇక బెటర్గా ఉంటుంది. మొత్తంగా మన భట్టి విక్రమార్కైనా మనకు ఈ మధ్యకాలంలో ఎవరైతే మనకు మినిస్టర్స్ ఉన్నారో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఇలాంటి వాళ్ళందరూ కూడా 14,000 ఉద్యోగాలు భర్తీకి సిద్ధంగా ఉన్నాయన్నారు. 14,000 ఉద్యోగాలు భర్తీకి సిద్ధంగా ఉన్నాయన్నప్పుడు లేట్ ఎందుకు చేస్తున్నారు? మరి ఏ ఏ శాఖలలో 14,000 ఉద్యోగాలు ఉన్నాయి? ఒకసారేమో 14,000 అంటారు, ఒకసారేమో 25,000 అంటారు, ఒకసారేమో 24,000 ఉద్యోగాలు అంటారు. వీళ్ళు నెంబర్ అనేది కరెక్ట్ చెప్తలేదు. ఒకసారి ఏమో ఆర్టీసీలో 3,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయంటారు, ఒకసారేమో ఇక్కడ మొత్తం టోటల్గా మేము గుర్తించిన ఉద్యోగాలు 24 నుంచి 25,000 వరకు అంటున్నారు. వీళ్ళు ఎల్లెలా గుర్తించారు, ఏ డిపార్ట్మెంట్లో గుర్తించారు అనేది ఒక క్లారిటీ అయితే లేదు. వీటన్నిటిపైన క్లారిటీ రావడానికి 100% మనం ఏప్రిల్ వరకు ఆగాల్సిందే. మార్చ్ థర్డ్ వీక్లో 100% మనకు శాసనసభ సమావేశాలు ఉన్నాయి. మనకు మొన్ననే మన గవర్నర్ విష్ణుదేవ్ ఎవరైతే ఉన్నారో తాను ప్రోగ్రెరో చేసిండు మన అసెంబ్లీని. అంటే అసెంబ్లీ గతకాల సమావేశాలు ముగిసినట్టు కంప్లీట్లీ ఒక సర్క్యులేట్ ఇచ్చేసిండు. ఇప్పుడు కొత్తగా మళ్ళీ మనకు అసెంబ్లీ సమావేశాలు, బడ్జెట్ సమావేశాలు స్టార్ట్ కాబోతున్నాయి. బడ్జెట్ సమావేశం కంప్లీట్ అవ్వగానే కొత్త నోటిఫికేషన్ల పైన, ఫ్రెష్ నోటిఫికేషన్ల పైన అండ్ అన్నిటిపైన కూడా ఒక క్లారిటీ అయితే రాబోతుంది. అందుకే మార్చి 10 లోపు 10 వరకు మనకు ఎస్సీ వర్గీకరణ కమిషన్ ఇంకా 10 వరకు ఉంది దాని సమయం, అది కూడా కంప్లీట్ అయిపోతుంది. తర్వాత 42% బీసీలకు రిజర్వేషన్ కల్పించే దాని మీద కూడా క్లారిటీ వస్తుంది. ఈ రెండు క్లారిటీలు చేసిన తర్వాతనే మనకు రిజల్ట్ కొత్త నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ లోపు మనకు జనరల్ ర్యాంకింగ్ లిస్టు గ్రూప్ 1 వస్తుంది అండ్ గ్రూప్ 2 ఫైనల్కి, గ్రూప్ 3 ఫైనల్కి కంప్లీట్ అయిపోతుంది. ఆ తర్వాత ఎట్లా వాటి కూడా జనరల్ ర్యాంక్ లిస్ట్ వస్తే ఆ తర్వాత వాటి కూడా ఫుల్ రిజల్ట్స్ మనకు మే వరకు కంప్లీట్ అయిపోతాయని అనుకుని నేను అంటున్నా, అనాలిసిస్ చేసిన దాని ప్రకారమే జరగబోతుంది. ఓకే, లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ thank you, thank you, thank you so much. Live చూసిన అందరికీ కూడా thank you, thank you. అందరికీ good night. Thank you, thank you, thank you so much.